Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక మిత్రుడు, సార్ మీరు వీడియోలో డిఓటి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో pensionrevision గురించి థర్డ్ పిఆర్సీలో యాడ్ చేయండి అని రెండు వేల పదిహేనులోనే లెటర్ రాసిందన్నారు. దానికి రిప్లై కూడా డిపిఈ ఇచ్చింది, ఇంక్లూడ్ చేయటం కుదరదు అన్నారు. ఆ రెండు లెటర్లు ఉంటే కొంచెం వెతకండి సార్, అది కోర్టు కేసులో కూడా ఉపయోగపడతాయి అని అడిగారు. వాటి గురించి వెతుకుతుంటే ఒక ఎంటీఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ మెర్జర్కి సంబంధించిన రెండు కీలకమైన లెటర్లు దొరికినాయి నాకు. అవి చదివి అరే ఈ విషయం మనకెందుకు గుర్తులేదు అనుకున్నా. ఇరవై ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడున బిఎస్ఎన్ఎల్ కార్పొరేట్ ఆఫీసులో, ఢిల్లీలోని బిఎస్ఎన్ఎల్ కార్పొరేట్ ఆఫీసులో M T N L full board plus C M D B M T N L, C M D B S N L M T N L Purwar గారే కాబట్టి జనరల్గా డైరెక్టర్ హెచ్ఆర్ఓ, ఎంటీఎన్ఎల్కి సంబంధించిన డైరెక్టర్ హెచ్ఆర్ఓ, సిఎండి గారు పాల్గొంటారు. కానీ ఫుల్ బోర్డు ఎదురుగుండా యూనియన్లతో మీటల్ మీటింగ్ జరగటం అనేది, ఈ లెటర్ ఎందుకు నేను మర్చిపోయానో గుర్తులేదు, కానీ ఫుల్ బోర్డు ఎదురుగుండా యూనియన్లతో మీటింగ్ జరిగింది. అందులో మేనేజ్మెంట్ కొన్ని ప్రతిపాదనలు యూనియన్లతో చేసింది. ఏంటి అని అంటే, ఎంటీఎన్ఎల్ స్టాక్ ఎక్స్చేంజ్లో, ఇంటర్నల్ స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయి ఉంది, బిఎస్ఎన్ఎల్ హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ కంపెనీగా ఉంది. కాబట్టి ఈ రెండింటి విలీనం జరగాలంటే ముందు స్టాక్ ఎక్స్చేంజ్ నుంచి డీలిస్ట్ చేయాల్సి ఉంటుంది, ఇంటర్నల్ స్టాక్ ఎక్స్చేంజ్ నుంచి. ఆ ప్రక్రియ గవర్నమెంట్ ఆల్రెడీ చేస్తుంది. తర్వాత ఏం చేద్దాం, ఫుల్ బోర్డ్ అయిన రెండు కంపెనీలు ఏకమైనప్పుడు షేర్ విలువ ఎంత ఉంటుంది, ఏం కథ అనేది ఆ తర్వాత మాట్లాడదాం అని చెబుతూ, మేము ఎంటీఎన్ఎల్ని మూడు భాగాలుగా విడగొడుతున్నాం. ఆపరేషనల్ ఎంటిటీ ఒకటి, along with man power. Operational దాంట్లో వైర్లెస్, ఈబీ ఇటువంటి ఆపరేషనల్ పనులన్నీ ఉంటాయి. మ్యాన్ పవర్ కూడా ఆపరేషనల్ ఎంటిటీగానే ఉంటుంది. రెండో అంశం స్పెక్ట్రమ్. మూడోది merger with B S N L with B S N L conditions.
ఇది చెబుతూ టెక్నికల్ రిజిగ్నేషన్ ఇచ్చేయాలా అంటే ఎంటీఎన్ఎల్ నుంచి మీరు రిజిగ్నేషన్ ఇచ్చేయాలి, బిఎస్ఎన్ఎల్లో మళ్ళీ అపాయింట్మెంట్ ఇస్తారు బిఎస్ఎన్ఎల్ కండిషన్లతో. ఏంటి, మీకు ఈ టూ ఉంటే బిఎస్ఎన్ఎల్ కరస్పాండింగ్ పే స్కేల్ ప్రకారం ఈ వన్ ఇస్తారు, మీకు ఈ త్రీ ఉంటే ఈ టూ ఇస్తారు, ఈ ఫోర్ ఉంటే ఈ త్రీ ఇస్తారు. ప్రమోషన్ విధానం కూడా బిఎస్ఎన్ఎల్లో ఎలా ఉంటే అలా ఉంటుంది. ఎందుకనంటే ఈ విషయంలో మీరు స్కేల్ తగ్గినందువల్ల మీకు వేజ్ లేజ్ వేజ్ లాస్ రాకుండా పర్సనల్ పే ఇస్తాము. పర్సనల్ పే మీద హెచ్ఆర్ఏ కానీ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కానీ ఇటువంటివి ఏమి ఉండవు. కానీ పెన్షన్కి ఏమి ఇబ్బంది రాదు. ఎందుకనంటే మీ pension already B S N L corresponding scales మీదనే మీరు తీసుకుంటున్నారు కాబట్టి. లేదా ఇంకొక ఆప్షన్ ఉంది, నేను బి ఎంటీఎన్ఎల్లోనే ఉంటాను అని చెప్పి కూడా ఇవ్వచ్చు ఆప్షను. మూడో ఆప్షన్ ఏంటి అని అంటే విఆర్ఎస్ అనౌన్స్ చేస్తాము, విఆర్ఎస్ కన్నా ఇవ్వండి, లేదు సర్ప్లస్ కన్నా వెళ్ళిపోండి. ఇవి అనౌన్స్ చేస్తా సిఎండి ఎప్పుడు ఇరవై ఐదు రెండు ఇరవై మూడున. ఇవన్నీ మేము ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ జరగటానికి వన్ ఇయర్ టైం పడుతుంది అని చెప్పి ఆ రోజు జరిగిన మీటింగ్లో వీళ్ళకి చెప్తే వీళ్ళు మా పే స్కేల్ ప్రొటెక్షన్ చేయాల్సిందే, ఈ మూడు ఆప్షన్స్ మీరు ఏవైతే చెప్పారో వాడిని మేము వ్యతిరేకిస్తున్నాం అని చెప్పి యూనియన్లో ఆ మీటింగ్లో చెప్పింది. ఇప్పుడు మీరు గమనించండి, ఆపరేషనల్ పార్ట్ ఎంట్రీ ఏదైతే ఉందో along with man power B S N L already take over చేసింది పోయిన ఏప్రిల్ నుంచి. టేక్ ఓవర్ చేసేటప్పుడు ఇచ్చిన లెటర్లో ఏమని ఉంది, ఎంటీఎన్ఎల్ ఆదాయం ఏదైతే వస్తుందో సపరేట్ బ్యాంక్ అకౌంట్లో వెయ్యాలి, ఎంటీఎన్ఎల్ ఉద్యోగులకు ఇస్తే ఇచ్చే జీతభత్యాల విషయంలో ఒకవేళ వచ్చిన ఆదాయం సరిపోకపోతే ఆ మిగిలిన ఖర్చు బిఎస్ఎన్ఎల్ పెట్టుకోవాలి అని ఉంది దాంట్లో. ఇప్పుడు చూడండి, ఆపరేషనల్ పార్ట్ ఆల్రెడీ మనం టేక్ ఓవర్ చేసేసాం along with man power. Spectrum ఎంటీఎన్ఎల్కే ఉంటుంది, ఆ స్పెక్ట్రమ్ని బిఎస్ఎన్ఎల్ వాడుకోవచ్చు అని ఆల్రెడీ చెప్పారు. ఇప్పుడు తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగున మళ్ళీ సిఎండి వాళ్ళని పిలిచి మీటింగ్ పెట్టాడు. అంటే సంవత్సరం రెండు నెలల తర్వాత, సంవత్సరం రెండు నెలల తర్వాత ఎంటీఎన్ఎల్ యూనియన్లతో మళ్ళీ మొన్న తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో మీటింగ్ పెట్టి మీకు పర్సనల్ పే ఇస్తాము, మీకు వేజ్ ప్రొటెక్ట్, మీ స్కేల్ కంటిన్యూస్గా దాంట్లో ఉండాలంటే కుదరదు అని చెబుతూ ఆ జనరల్ సెక్రటరీ ఏమన్నారు నాతో, లేదు సార్ వాళ్ళ ఆప్షన్స్ కాల్ఫర్ చేస్తే కళ్ళు మూసుకొని వెళ్ళిపోతారు, ఎందుకంటే జాబ్ సెక్యూరిటీ అని ఫీల్ అవుతారు కదా, ఈ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, అయితే మేము వేజ్ ప్రొటెక్షన్ అడుగుతున్నాము పర్సనల్ పేగా కాకుండా అని అన్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే రెండు వేల ఐదు వందల మంది, కేవలం రెండు వేల ఐదు వందల మంది ఉద్యోగస్తులు ఉన్న ఎంటీఎన్ఎల్ వాళ్ళని మన దగ్గర కలిపి వాళ్ళు ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు లోపల పన్నెండు వేల ఐదు వందల కోట్లు డబ్బులు కట్టాలి, ఆ డబ్బులు ఎట్లా కొట్ల అడ్జస్ట్ చేయండి అని ఒక పక్క ఇదే పుర్వర్ గారు డిఓటీకి లెటర్ రాశానని అదే మీటింగ్లో తొమ్మిది నాలుగు ఇరవై నాలుగు మీటింగ్లో ఆల్రెడీ చెప్పారు. పదివేల కోట్లు ఏవైతే సావరణ గ్యారంటీ, ప్రభుత్వ గ్యారంటీతో మనం లోన్ తీసుకున్నామో ఆ లోను ఏం చేద్దాం అన్న ప్రపోజల్ బిఎస్ఎన్ఎల్కి మార్చాలా కదా అన్న ప్రపోజల్ ఆల్రెడీ ప్రధానమంత్రి కార్యాలయానికి వెళ్ళింది. ప్రధానమంత్రి కార్యాలయం దాని దాని మీద ఏయో కొన్ని కొర్రీలు వేసి వెనక్కి పంపింది. ఇంత జరిగితే దీంట్లో లయబిలిటీస్ కానీ ఎసెట్స్ కానీ మీకేం సంబంధం లేదు అని ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై మూడులోనే మూడు పార్ట్లుగా చేసే దాంట్లో స్పెక్ట్రమ్ ఒకటి, ఆపరేషనల్ పార్ట్ ఒకటి, లయబిలిటీస్ అండ్ ఎసెట్స్ ఒకటి, ఈ మూడు ఎంట్రీలు చేస్తాం. మూడింటితో బిఎస్ఎన్ఎల్కి సంబంధం ఉండదు, ఫస్ట్ పార్ట్లో టేక్ ఓవర్ చేస్తారు అన్నారు. టేక్ ఓవర్ అయిపోయింది. ఇంటర్నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో డీలిస్ట్ చేసేశారు. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో డీలిస్ట్ చేయలే. ఎందుకు చేయలే? ఇక్కడ ఒక అంశం ఆలోచించాలి. రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో పదివేల కోట్ల సావరణ గ్యారంటీ బిఎస్ఎన్ఎల్కి మొట్టమొదటిసారి తీసుకున్నప్పుడు బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో బిఎస్ఎన్ఎల్ లిస్ట్ చేస్తా ఒక ఉత్తర్వు ఇచ్చారు. నేను ఆ రోజు చెప్తే, సార్ లిస్టింగ్లో ఏం కనపడతలేదు సార్ అంటే, హండ్రెడ్ పర్సెంట్ ఎంటిటీ ఉంటే లిస్టింగ్లో ఎట్లా కనపడుతుంది? స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయినట్టు బిఎస్ఎన్ఎల్ అఫీషియల్ స్టేట్మెంట్ ఇచ్చింది. ఒక డిప్యూటీ జనరల్ సెక్రటరీ ఏ అబద్ధం అని ఒక సర్కిల్ సెక్రటరీకి చెప్తే ఆ copy of the D O T letter, B S N L D O T ఇచ్చిన లెటర్ నేను ఆయనకు పంపితే నిజమే కదా అని అంటే ఏ బయటికి చెప్పొద్దు అన్నారు. ఏమనుంది దాంట్లో? లిస్ట్ అయిన తర్వాత ఇంత కాలపరిమితి లోపల కంపల్సరిగా ఇంత పర్సంటేజ్ అని డీలిస్ట్ చేయాలి, డిజిన్వెస్ట్మెంట్ చేయాలి. కంబైన్డ్ ఎంటిటీలో నలభై ఆరు పాయింట్ ఎంటీఎన్ఎల్ విలువ ఎంతో తేల్చి ఆ విలువకి ఈక్వలెంట్ అమౌంట్ కంబైన్డ్ ఎంటిటీను నిర్ణయించి, అంటే ఎంటీఎన్ఎల్ విలువ ఒక పది కోట్లు అనుకుందాం, బిఎస్ఎన్ఎల్ విలువ యాభై కోట్లు అనుకుందాం. యాభై కోట్లలో పది కోట్ల విలువ ఎంత? ఒకటి బై ఐదో వంతు. అంటే ఈ షేర్ నలభై ఆరు పాయింట్ రెండు ఐదు అనేది ఆ మేరకు తగ్గించి కంబైన్డ్ ఎంటిటీలో ఇంతని తగ్గించే ఏర్పాటు చేస్తే ఎట్లేంటి?
ఈ ప్రపోజల్స్ అయిన తర్వాత దీంట్లో చెప్పిన ఏంటి వీళ్ళు, వన్ ఇయర్ లోపు పడుతుంది ఈ ఈ ప్రోగ్రామ్ అంతా మేము చేయటానికి అని ఇరవై ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై మూడులోనే చేశారు. ఇందులో స్పెక్ట్రమ్ సెటిల్ అయిపోయింది, Operational part B S N L take over చేయటం అయింది, మ్యాన్ పవర్ బిఎస్ఎన్ఎల్ కింద పనిచేయటం అయింది, స్పెక్ట్రమ్ ఇష్యూ సెటిల్ చేసుకున్నారు. ఇప్పుడు మిగిలిందేంటి? ఉద్యోగస్తులు దీంట్లోకి రావటం, కంబైన్డ్ ఎంటిటీ ప్రకటించడం. దానికోసం మీటింగ్ జరిపారు. ఆశ్చర్యకరంగా బిఎస్ఎన్ఎల్లోని ఏ యూనియన్, ఏ అసోసియేషన్ కూడా ఈ ఇరవై ఐదు రెండు ఇరవై మూడులో జరిగిన మీటింగ్ గురించి కానీ, తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన మీటింగ్ గురించి కానీ, వాళ్ళు మన దగ్గరికి వస్తే ఏర్పడే సర్వీస్ ప్రాబ్లమ్స్ ఏంటి అని కానీ, బి ఎంటీఎన్ఎల్ టేక్ ఓవర్ చేయటం మూలంగా ఫ్యూచర్లో మనకేమన్నా లయబిలిటీ ఉంటుందా, అప్పులు ఏమన్నా మన నెత్తి మీద రుద్దుతారా అని కానీ, ఎంటీఎన్ఎల్ ఉద్యోగుల ఆదాయం తగ్గితే బిఎస్ఎన్ఎల్ వాళ్ళ ఆ ఖర్చు బిఎస్ఎన్ఎల్ నెత్తిన వేసుకోవటం ఏంటి అన్న విషయంలో తమ వ్యతిరేకతను తెలియజేయటం కానీ ఏ ఒక్కరు చేయలే. ఈ విషయము చాలా సైలెంట్గా అన్ని యూనియన్లు సైలెంట్గా ఉన్నారు. దీనివల్ల మంచి జరుగుతుంది మెర్జ్ అయితే అని కానీ, దీనివల్ల చెడు అయితే అని కానీ, దీని మీద ఏమి ప్రభావం ఉంటుంది ఎంప్లాయీస్ మీద అని కానీ, ఆ నెట్వర్క్ డెవలప్ చేసుకోవటానికి ఎవరో ఒక మిత్రుడు ఇంగ్ల ఆంగ్ల పత్రికల్లో రాసిన ఆర్టికల్ చూశాను నేను. నోయిడా స్థాయికి ఢిల్లీ ఎంటీఎన్ఎల్ని తీసుకురావాలంటే, నోయిడా బిఎస్ఎన్ఎల్ కింద ఉంది, నోయిడాలో ఉన్న నెట్వర్క్ స్థాయికి ఢిల్లీని తీసుకురావాలంటే, బాంబేని తీసుకురావాలంటే, ముంబైని తీసుకురావాలంటే ఎనిమిది వేల కోట్లు ఖర్చు అవుతుంది సార్ బిఎస్ఎన్ఎల్కి. ఎందుకంటే వాళ్ళకి గత దశాబ్దంగా నెట్వర్క్ ఎక్స్పాన్షన్ కోసం డబ్బులు ఇలే ఎంటీఎన్ఎల్కి. ఈ అంశాల మీద ఎందుకు ఇంత మౌనంగా బిఎస్ఎన్ఎల్లోని యూనియన్లు ఉన్నాయో మనకు అర్థం కాదు. ఫుల్ బోర్డు మీటింగ్ వాళ్ళ యూనియన్లతో జరుగుతుంది అంటే కేవలం రెండు వేల ఐదు వందల మంది ఉన్నారు, మనం యాభై తొమ్మిది వేలు ఉన్నాం. ఆశ్చర్యకరమైంది నిజంగానే.